దానికి ముందు అనేక సంఘాలలో పారిష్ చర్చ్ కౌన్సిల్స్ లేవు. దాదాపు 15-20 సంవత్సరాలుగా అడ్హాక్ కమిటీస్ నడుపుతున్నటువంటి సంఘాలు ఉన్నాయి. అనేక సంఘాలలో పిసిసి ఖాళీలు ఏర్పడి ఉన్నాయి. ఈ విషయాన్ని జస్టిస్ కురియన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళినప్పుడు మొట్టమొదట అడ్హాక్ కమిటీలుగా ఉన్నటువంటి సంఘాలన్నిటిలో రెగ్యులర్ పీసీసీని ఎలక్షన్స్ జరిపించండి, ఖాళీగా ఉన్నటువంటి పీసీసీలను భర్తీ చేయండి, ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియలో ముందుకు వెళ్ళాలి అని చెప్పారు. దీనిలో భాగంగా పీసీసీ ఎలక్షన్స్ కొరకు సర్క్యులర్ జారీ చేయటం జరిగింది. అయితే ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పుడు అనేక రిపోర్ట్స్, అనేక కంప్లైంట్స్. ఈ కంప్లైంట్స్ ఏమిటంటే ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క విధమైనటువంటి ఎన్నికల ప్రక్రియ ప్రొసీజర్ అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఇది ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ సంఘ రాజ్యాంగానికి అనుకూలమైనటువంటి ప్రొసీజర్ కాదు అని చాలామంది రిపోర్ట్స్, కంప్లైంట్స్ ఇస్తూ ఉంటే దీనిపైన ఒక అధ్యయనం చేయడం జరిగింది. కొన్ని సంఘాలలో నామినేషన్స్ కాల్ఫర్ చేసి నామినేషన్స్ లాస్ట్ డేట్ ఒకే ఒక్క నామినేషన్ వచ్చింది కాబట్టి వారిని పీసీసీ సభ్యునిగా ఎన్నుకోవటం జరిగింది. కొన్ని సంఘాలలో పారిష్ చర్చ్ కౌన్సిల్ ఎలక్షన్ రోజు సభ్యులుగా ఉన్నటువంటి వారిని, ఓటర్స్గా ఉన్నటువంటి వారిని ఎలిజిబిలిటీ లిస్ట్ ప్రకారం వారిని పిలిపించి వారిలో ఎలిజిబుల్ కంటెస్ట్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారి లిస్టు అనౌన్స్ చేసి వారందరి మధ్య ఎలక్షన్ జరపడం జరిగింది. కొన్ని సంఘాలలో ప్రపోజల్స్ తీసుకున్నారు. I propose, I second, I propose, I second అని కొంతమంది కంటెస్టెంట్స్ దగ్గర తీసుకొని వారి మధ్య ఎన్నికలు జరపడం జరిగింది. కొన్ని సంఘాలలో చేతులు ఎత్తారట, కొన్ని సంఘాలలో తలలు ఊపారు. వీటన్నిటిపైన ఇన్ని రకాల వ్యత్యాసం ఎందుకుంది? పారిష్ చర్చ్ కౌన్సిల్ ఎలక్షన్ జరగటానికి ఒక ప్రొసీజర్ ఏమిటి? సో జస్టిస్ కురియన్ గారు అడిగినప్పుడు నేను దాదాపు AELCలో ఉన్నటువంటి సంఘ నాయకులు, క్లర్జ్, లే లీడర్స్ వీళ్ళందరితో మాట్లాడితే ఇన్ రైటింగ్ దాదాపు 10-15 మంది రాసినటువంటి మాట ఏమిటంటే, ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ సంఘ రాజ్యాంగంలో పీసీసీ ఎలక్షన్ జరిపించడానికి ప్రొసీజర్ రాసి లేదు అని చెప్పారు. నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం, 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన సంఘంలో ఏ సంఘానికి అక్కడ ఉన్నటువంటి అలవాటు చొప్పున, వాడుక చొప్పున వారు పీసీసీ ఎలక్షన్ జరపడం జరిగింది. అయితే జస్టిస్ కురియన్ గారు ఒక మాట చెప్పారు, ఈరోజు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఇక నుంచి ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ సంఘంలో ఎప్పుడు పీసీసీ ఎలక్షన్ జరిగినా ఒకే విధమైనటువంటి ప్రొసీజర్ ఉండేటట్లు, అదే ప్రొసీజర్ అందరూ అనుసరించే విధంగా ఒక కమిటీని నియమించి ఆ కమిటీ ద్వారా ఒక ప్రొసీజర్ని ఫైనలైజ్ చేయండి, అప్పటి వరకు ఈ ఎన్నికల ప్రక్రియను నిలిపివేయండి అని చెప్పారు. ఈ ఎన్నికల ప్రక్రియ నిలిపివేయటమే కానీ దీనిని కొట్టివేయటం అని అనటం లేదు. ఈ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం ఎన్నికల ప్రక్రియ సవ్యంగా జరిగినటువంటి వాటిని అంతే ఉంచుతారు. దీని కొరకు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రొసీడింగ్స్ ఇవ్వటం జరిగింది జస్టిస్ కురియన్ గారి ఆదేశాల ప్రకారం. ఈ విధంగా ఎలక్షన్స్ మధ్యలో ఆపటం వల్ల చాలా సంఘాలలో డిస్టర్బెన్స్, చాలా సంఘాలలో అన్రెస్ట్ క్రియేట్ అయినట్లు తెలిసింది. అయితే సర్జరీ జరిగేటప్పుడు కొంత పెయిన్ భరించక తప్పదు. ఈ పెయిన్ అయిపోతేనే సంపూర్ణమైనటువంటి హీలింగ్ మనం అనుభవించగలుగుతాం. అందుకొరకు సహకరించాలని, ప్రతి సంఘం సహకరించాలని కోరుకుంటున్నాం. ఈ 7 సభ్యులు ఉన్నటువంటి కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ సంఘంలో ఏ ప్యారిష్లో అయినా కూడా ఒకే విధమైనటువంటి ఎన్నికల ప్రక్రియ ఉండటానికి జస్టిస్ కురియన్ గారు తీసుకున్నటువంటి మొట్టమొదటి నిర్ణయం ఇది. ఈ నిర్ణయాన్ని అందరూ ఓపికగా, ఈ కమిటీ రిపోర్ట్ వచ్చే వరకు ఓపికగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ ఉన్నాను. మరి ఒక మాట ఏమిటంటే, ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ సంఘంలో ఇప్పటి వరకు ఎన్ని సంఘాలు ఉన్నాయి అనే సెన్సస్ లేదు. ఎన్ని ప్యారిష్లు ఉన్నాయి, ఎన్ని కాంగ్రిగేషన్స్ ఉన్నాయి, ఎన్ని చర్చెస్ ఉన్నాయి, సెన్సస్ లేదు ఇప్పటి వరకు. మొట్టమొదట జస్టిస్ కురియన్ గారు, మేము జోసెఫ్ పిఎస్ గారు వచ్చిన తర్వాత ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ సంఘంలో ఎన్ని సంఘాలు ఉన్నాయో సెన్సస్ రాయటం ప్రారంభించాం. ప్రత్యేకంగా మేము తీసుకున్నటువంటి అనేక ఇన్ఫర్మేషన్ సోర్సెస్ నుంచి కాకుండా వ్యక్తిగతంగా మాట్లాడుతూ వ్యక్తిగతంగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయటం మొదలుపెట్టాం. ఈ ప్రక్రియకు కొంత సమయం తీసుకుంటుంది, కానీ ఈ ప్రక్రియ తరువాత AELCలో ఎన్ని సంఘాలు ఉన్నాయో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇటువంటి సెన్సస్ లేకపోవటం వలన సరి అయిన అడ్మినిస్ట్రేషన్ లేకుంటే సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోవటం చాలా కష్టం. కాబట్టి సెన్సస్ ప్రాసెస్ని మేము ముందుకు తీసుకుని వెళ్తున్నాము. దీనివల్ల కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. ఇంకొక మాట ఏమిటంటే, ఆంధ్ర ఎవాంజికల్ లూథరన్ సంఘంలో AELC దీని క్రింద 6 సినడ్స్ ఉన్నాయి. ఒక్కొక్క సినడ్లో కాంగ్రిగేషన్, ఒక్కొక్క సినడ్లో ఫీల్డ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఫీల్డ్లో ప్యారిష్ ఉంటుంది, ప్యారిష్ కింద కాంగ్రిగేషన్ ఉంటుంది. సో కాంగ్రిగేషన్కి ప్యారిష్కి AELCలో ఉన్నటువంటి అనేక మందికి, మన సంఘ సభ్యులకు, చాలామంది కాపర్లకు కూడా, లే లీడర్స్ కూడా చాలామందికి కాంగ్రిగేషన్కి ప్యారిష్కి ఉన్నటువంటి తేడా తెలియటం లేదు. ఇది ఎన్నికల ప్రక్రియలో చాలా పెద్ద సమస్యను సృష్టిస్తూ ఉంది. ప్యారిష్ అంటే ఏంటి, కాంగ్రిగేషన్ అంటే ఏంటి అని నేను చాలామందిని అడిగినప్పుడు చాలామంది నాయకులు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ప్యారిష్ అంటేనేమో సంఘము, కాంగ్రిగేషన్ అంటే దీనికి వస్తున్నటువంటి సభ్యులు అని చెప్తా ఉన్నారు. కానీ AELC రాజ్యాంగ ప్రకారం అది సరైనటువంటి మాట కాదు.
ప్యారిష్ ఉంటే ఆ ప్యారిష్ నుంచి డెలిగేట్స్ ఎన్నుకొనబడి వాళ్ళు ఎలక్షన్ కొరకు వస్తారు. కాంగ్రిగేషన్స్ నుంచి డెలిగేట్స్ రాకూడదు, అక్కడి నుంచి ఓన్లీ పీసీసీ మెంబర్స్ మాత్రమే వస్తారు. ఈ రెండింటికి సంబంధించి ఏది కాంగ్రిగేషన్ ఏది ప్యారిష్ అనేటువంటి సెన్సస్, అటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు సంపూర్ణంగా ఏఎల్సీలో లేదు. ఈరోజు ఒక్కొక్కసారి కొన్ని కాంగ్రిగేషన్స్ని ప్యారిష్ అని చెప్పి డిక్లేర్ చేస్తూ ఉన్నారు. రాజ్యాంగం ప్రకారం ఒక ప్యారిష్, ఒక కాంగ్రిగేషన్ ప్యారిష్ అవ్వాలంటే AELC ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ డిక్లరేషన్ ఉండాలి, అంటే ఎల్సిఎం ఒకటి ఉండాలి. అటువంటి ప్రక్రియలలో ఇప్పటివరకు మనం వెనకబడి ఉన్నాం. ఇటువంటి ప్రక్రియని మనం ఇప్పటి వరకు అడాప్ట్ చేసుకోలేదు కాబట్టి కొన్ని కాంగ్రిగేషన్స్ నుంచి కూడా డెలిగేట్స్ వచ్చి ఓట్లు వేయటం జరుగుతూ ఉంది. నాయకులకి ఇష్టమైతే నువ్వు వచ్చింది ప్యారిష్, నువ్వు ఓటేయి అంటారు. నాయకుడికి ఇష్టం లేకపోతే నువ్వు వచ్చింది కాంగ్రిగేషన్, నీకు ఓటు లేదంటారు. సో ఇటువంటి సమస్యను కూడా సంపూర్ణంగా తొలగించడం కోసం అని చెప్పి ఏది కాంగ్రిగేషన్ ఏది ప్యారిష్, ఎన్ని ప్యారిషులకి ఇప్పటి వరకు AELC ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పర్మిషన్ ఉంది అంటే ఒక ఎల్సిఎం ఉంది, వీటిని స్టడీ చేయటం జరుగుతూ ఉంది. అంటే ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘంలో సంపూర్ణంగా ఒక మార్పును తీసుకొని రావటం కొరకు, లేకుంటే సంపూర్ణంగా గాడిలో పెట్టడం కొరకు చేసినటువంటి పనులు ఇవి. చాలా కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాం. ఇవి చేస్తూ ప్రతిరోజు దాదాపు ఒక 15 సంఘాల నుంచి 2 గ్రూపులు తన్నుకొని వస్తారు. మా పాస్టర్ని తీయండి, మా పీసీసీ తీయండి, మా అడ్హాక్ తీయండి అని చెప్పి వస్తూ ఉంటారు. వీటిని సరి చేసుకుంటూ ఒక్కొక్క సంఘంతో మాట్లాడుతూ మేము చేసినటువంటి ఎన్నికల ప్రక్రియలో ముందుకు వెళ్తూ ఉన్నాం. 7 సభ్యుల కమిటీని మన సంఘంలో ఉన్నటువంటి సీనియర్ పాస్టర్స్ని, మన సంఘంలో ఉన్నటువంటి clergy and the lay leaders, వీళ్ళందరితో ఒక కమిటీని వేసి ఆఖరిగా ఎటువంటి ఎన్నికల ప్రణాళిక, ఎటువంటి ఎన్నికల ప్రొసీజర్ పీసీసీకి ఉండాలి, ఈ ప్రొసీజర్ ఒక్కసారి ఫైనలైజ్ అయితే ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘంలో ఉన్నటువంటి ప్రతి పీసీసీలో ఒకే విధమైనటువంటి ఎన్నిక జరుగుతుంది. ఇక నుంచి 100 సంవత్సరాల పాటు ఈ సంఘంలో ఇటువంటి గొడవలు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో జస్టిస్ కురియన్ గారి ఆదేశాలతోటి 7 కమిటీలు నియమించడం జరిగింది. 7 members committee. ఈ కమిటీ కూర్చొని ఒక ప్రొసీజర్ని ఫైనలైజ్ చేస్తారు. ఈ కమిటీ కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి. ఇంకొకటి ఏమిటంటే మేము వచ్చిన ప్రారంభంలో క్లర్జీ రోల్ రికార్డ్ చేయటం మొదలుపెట్టాం. క్లర్జీ రోల్ అంటే ఏమిటంటే ఈ క్లర్జీ రోల్లో ఒక పాస్టర్ గారికి సంబంధించినటువంటి సంపూర్ణమైన వివరాలు రికార్డ్ చేయాలి. ఇది ఏఎల్సీ రాజ్యాంగంలో ఉన్నటువంటిది కొత్త విషయం కాదు. వారి పుట్టిన స్థలము, వారి తల్లిదండ్రులు, వారి భార్య, వారి పెళ్ళి ఎప్పుడైంది, వారు ఎప్పుడు చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఏ థియాలజీ కాలేజీలో చదువుకున్నారు, వారికి ఉన్న డిగ్రీలు ఏమిటి, వారికి ఉన్నటువంటి సెక్యులర్ డిగ్రీలు ఏమిటి, వారు మొట్టమొదట ఎక్కడ అపాయింట్ చేయబడ్డారు, వారి సర్వీస్ ఎంత, ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే అర్థమవుతుంది. It's just like our service register. ఇటువంటి రికార్డ్ ఇంతవరకు లేకపోవటం వలన పాస్టర్స్ గురించినటువంటి సంపూర్ణమైన వివరాలు కూడా AELC ఆఫీస్లో లేవు. సో అడ్మినిస్ట్రేషన్ అంతా చాలా పెల్మెల్గా ఉంది. ఇప్పుడు మేము క్లర్జీ రోల్ ప్రారంభించాం. ఈ క్లర్జీ రోల్ రికార్డింగ్ కంప్లీట్ అయిపోయింది, టైపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అది ఇప్పుడు వాటన్నిటిని ఎక్సెల్ షీట్లో టైప్ చేయిస్తా ఉన్నాం. ఎక్సెల్ షీట్ అంటే కొన్ని సంఘాల నుంచి లేకుంటే కొన్ని కాలేజెస్ నుంచి, ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘానికి 3 కాలేజెస్, ఒకటి ACTC, రెండోది బెంగళూరు UTC, ఇంకొకటి చెన్నై గురుకుల్. ఇవన్నీ కూడా అప్రూవల్ అయినటువంటి కాలేజెస్. ఇవి కాకుండా అప్రూవల్ లేనటువంటి అనేక కాలేజెస్లో చదువుకొని మన దగ్గర పాస్టర్స్ అయ్యారు. అనేక మంది పాస్టర్స్ దొంగ సర్టిఫికెట్స్ తోటి, ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటి పాస్టర్స్గా ఉన్నారు. వీరందరినీ బయటకు తీయాలంటే క్లర్జీ రోల్ ఫైనలైజ్ అవ్వాలి. ఇది టైపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఎక్సెల్ షీట్ ప్రిపేర్ చేస్తున్నాం. ఒక పాస్టర్ గారి పేరు కొడితే ఆయన ఎక్కడ చదువుకున్నాడో తెలుస్తుంది. మేము ఇప్పటికే చాలా చాలా సర్టిఫికెట్స్ గురించి బెంగళూరులో ఉన్నటువంటి థియలాజికల్ కాలేజ్, ACTC హైదరాబాద్లో ఉన్నటువంటి కాలేజ్, ఈ కాలేజెస్ తోటి మేము కాంటాక్ట్లో ఉండి ఆ సర్టిఫికెట్స్ వారు ఇచ్చినవా కాదనేది మేము కంపేర్ చేసి వెరిఫై చేసుకుంటా ఉన్నాం. ఈ ప్రాసెస్లో సిరంపూర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారితో మాట్లాడుతూ ఉన్నాం. సో ఇదంతా కూడా సంపూర్ణంగా ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘాన్ని శుద్ధి చేయటానికి, ఒక గాడిలో పెట్టడానికి మేము చేసినటువంటి పని. వారు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నారంటున్నారు. ఒక్కోసారి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, దేవా 48 గంటలు ఇవ్వయ్యా నాకు అప్పుడప్పుడు అని ప్రార్థన చేస్తా ఉన్నాను. 24 గంటలు చాలటం లేదు, ఆరోగ్యం పాడైపోతా ఉంది. కొట్టుకొని వస్తారు, మా ముందు కొట్టుకోవటానికి కూడా సిద్ధంగా ఉంటారు. అయితే సంఘాల్లో సమాధానకరంగా ఉంటే ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ చర్చి సంపూర్ణమైనటువంటి మార్పులు తీసుకొని రావడానికి జస్టిస్ కురియన్ గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ ఉన్నాము. ఇంకొక మాట చెప్పడానికి నేను ఇష్టపడతాను. సెన్సస్ కలెక్షన్ చిన్న విషయం కాదు. సెన్సస్ కలెక్షన్ అంటే అసలు ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని చర్చెస్ ఉన్నాయి, వాటికి ఉన్న ప్యారిష్లన్నీ, లేకుంటే వాటిలో కాంగ్రిగేషన్స్ అన్నీ, వీటిని ఫిజికల్గా ఒక్కొక్కరితో ఫోన్ చేసి మాట్లాడి రికార్డ్ చేస్తూ ఉన్నాము. సో ఇది ముగ్గురు జడ్జెస్గా మేము చేస్తున్నటువంటి పని. ఈ పనిలో, ఈ ప్రాసెస్లో కొంత డిలే అవ్వచ్చు, కానీ మేము అనుకున్న దానికంటే ఇంకా వేగంగా చేస్తున్నాం అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని సంఘాలలో ఇద్దరు జడ్జెస్ని నియమిస్తే 5 సంవత్సరాల తర్వాత ఎలక్షన్స్ పెట్టారు, 5 సంవత్సరాల తర్వాత. కానీ ప్రతి నిమిషం మేము పనిచేస్తూ ఉన్నాము, వీలైనంత త్వరగా ఒక్కొక్క అసైన్మెంట్ కంప్లీట్ చేయాలని. సో జడ్జెస్ ఏర్పాటు చేసిన, జస్టిస్ కురియన్ గారు ఏర్పాటు చేసినటువంటి 7 మెంబర్స్ కమిటీ లిమిటెడ్ పర్పస్. ఈ పర్పస్ ఏమిటంటే PCC ఎన్నిక జరిపించవలసినటువంటి విధానం ఏమిటి. ఒక్కసారి ఈ విధానం ఫైనలైజ్ అయితే ఇక నుంచి 100 సంవత్సరాల పాటు AELCలో అన్ని సంఘాలలో ఒకే విధమైనటువంటి విధానంలో ప్యారిష్ చర్చ్ కౌన్సిల్ ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. దీని కొరకు సంఘం అంతా ప్రార్థన చేయాలి. మీ ద్వారా ఆంధ్ర ఎవాంజలికల్ లూథరన్ సంఘానికి విషయాలు వివరించాలని మేము ముందుకు వచ్చాను. సమయం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.